My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇటు పక్కన బాగి అలాగే ఆరు ఇద్దరు కూడా పిల్లలకు ఏం జరుగుతుందోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా అమర్ అలాగే జేడి ఇద్దరు కూడా ఎలా అయినా సరే వాళ్ళ మీద ప్లాన్ చేసి పిల్లల్ని బయటకు తీసుకురావాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అమర్కి ఒక ఐడియా వస్తుంది. వెంటనే తన ఐడియాని జేడీని అలాగే అక్కడ ఉన్న తన టీం మొత్తానికి కూడా తన ఐడియా గురించి చెప్తాడు. అలా చెప్పడంతో ఒక్కసారిగా జగదాత్రి, అమర్ గారు మీరు చెప్పిన ఐడియా బాగానే ఉంది, కానీ ఇందులో ఏదైనా తేడా వస్తే మొదటిగా పోయేది మీ పాప ప్రాణాలే. మరి ఇంత రిస్క్ చేయడం అవసరమంటారా? లేదు జడి, నా కూతురు గురించి నాకు బాగా తెలుసు, నాకు నమ్మకం ఉంది. మన ప్లాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి. మీరు వెంటనే వాడికి కాల్ చేసి ఈ విషయం గురించి చెప్పండి అని వెనకాలనే ఇక వెంటనే జేడి తీవ్రవాదికి కాల్ చేస్తుంది. ఇక తీవ్రవాది జేడి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి మా రాకీ బాయ్ని విడిచిపెడుతున్నారు కదా? విడిచిపెడుతున్నాం, కాకపోతే అతను ఇక్కడికి వస్తూ ఉంటాడు. నేను మీతో ఒక విషయం చెప్పాలి. లెఫ్టినెంట్ అమర్ గారి పాపకి ఉంది కాబట్టి ఇన్హేలర్ పంపిస్తాం, సో తనకి ఇవ్వండి. ఆ ఇన్హేలర్ లేకపోతే తన ప్రాణానికి ప్రమాదం అని వెనకాలనే, ఏంటి జేడి ఇన్హేలర్ అంటూ మళ్ళీ కొత్త సాకులు చెప్తున్నారు, ఇదంతా తప్పించుకోవడం కోసమే కదా. చూడండి, ఏదైనా తేడా వస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా. 21 మంది పిల్లలు, ఒక్కొక్కరిని ప్రాణాలు తీసి పంపిస్తాను. అలాంటిదేమీ లేదు, నిజంగానే మేము చెప్పేది నిజం. అవునా? అయితే ఇప్పుడే ఆ పాప దగ్గరికి వెళ్ళి అడుగుతాను, తనకి ఎలాంటి జబ్బైనా ఉందని చెప్తే అప్పుడు, లేదని తేడాగా చెప్తే మాత్రం ఫస్ట్ ఫస్ట్ ఆ లెఫ్టినెంట్ చిన్న కూతుర్నే శవంగా పంపిస్తాను అని వెనకాలనే జేడి అమర్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక జేడి ఏమో చాలా టెన్షన్గా అలాగే సరే వెళ్ళి కనుక్కో అని అంటుంది. ఇక ఆ తీవ్రవాది అంజు దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే అమరేమో జేడీని చూసి, జేడి నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది, ప్రాబ్లం ఏమీ ఉండదు అని అంటాడు. ఇంకా అంజు అమ్ము ఇద్దరు కూడా తీవ్రవాది ఫోన్లో మాట్లాడిన మాటల్ని వినేస్తారు. ఇక దాంతో ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక తీవ్రవాది, ఏయ్ ఇట్రా, నీకేదో జబ్బుందని మీ నాన్న చెప్తున్నాడు, నీకు నిజంగా జబ్బుందా అని వెనకాలనే, ఉంది అంకుల్, నాకు జబ్బు ఉంది, నాకు ఆస్తమా అని అంటుంది. ఒక్కసారిగా అది చూసి ఆనంద్, అంజు, అమ్ము అందరూ కూడా షాక్ అయి అంజు వైపు చూస్తారు. ఇక ఆ తీవ్రవాది, అయితే వాళ్ళు చెప్పింది నిజమే అన్నమాట అని చెప్పి ఫోన్ తీసుకొని, జడి సరే ఆ ఇన్హేలర్ని పంపించండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక జగదాత్రి, సూపర్ అమర్, ఎలా ఎలా నీ కూతురు మనం వేసిన ప్లాన్ని తెలుసని చెప్తుంది, నిజంగానే అంజుకి ఆస్తమా ఉందా? లేదు జడి అని అంటాడు. మరి ఎలా ఎలా అంటే అని చెప్పేసి ఇక అంజు ఏమో అమ్మో కూడా అడుగుతుంది, నువ్వు ఎలా చెప్పావు ఇదంతా?
చూడు, ఒకరోజు నాన్న దగ్గర నేను ఇన్హేలర్ని చూశాను. డాడీ ఇది ఇన్హేలర్ కదా, మన ఇంట్లో ఆస్తమా ఎవరికి ఉంది అని అడిగాను. ఇది ఇన్హేలర్ కాదు, ఇది స్ప్రే. ఎప్పుడైనా దొంగలు కానీ మనకి తెలియని వాళ్ళు మనల్ని ఏదైనా చేయడానికి అటాక్ చేయడానికి వచ్చినప్పుడు ఈ స్ప్రే వాళ్ళ ముఖం మీద చల్లినప్పుడు వాళ్ళు స్పృహ కోల్పోతారు. ఇది ఇన్హేలర్ కాదు అని అప్పుడు చెప్తాడు. ఇక అదంతా కూడా అమర్ రాజాడితో చెప్తాడు. ఇటు అంజు ఏమో అమ్మతో అలాగే ఆనంద్తో చెప్తుంది. అయితే ఇప్పుడు నాన్న అది పంపిస్తున్నారంటే డాడ్ ఈ ఇన్హేలర్ యూస్ చేసి మనం ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చని క్లూ ఇచ్చారు, అదే నేను చేశాను అని అంటూ ఉంటే ఇక అమర్ కూడా జేడీతో ఇదంతా చెప్తాడు. సూపర్ అని చెప్పేసి జేడీ అంటుంది. ఇక ఇన్హేలర్ని అమర్ లోపలికి పంపిస్తాడు. ఇక తీవ్రవాది ఆ ఇన్హేలర్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ఆరు ఏమో నా పిల్లలకి ఏం కాకూడదు, ఎలా అయినా సరే నా పిల్లల్ని నేను కాపాడుకోవాలి, అవును ఇప్పటికే నేను దూరం అయ్యి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు, వాళ్ళకేమీ కానివ్వను అని చెప్పేసి ఇక ఆరు చాలా స్పీడ్గా లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే బాగి ఆరుని చూస్తుంది. ఇదేంటి అక్క లోపలికి వెళ్తుంది, వాళ్ళ పిల్లలు కూడా లోపల ఉన్నారు కదా, అందుకేనేమో అక్క కూడా వెళ్ళిపోతుంది, అక్క ఆగండి ఆగండి అంటూ బాగి కూడా ఇక ఆరు వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇదంతా మనోహరి గమనించదు. ఇక ఆరు కూడా బాగి తన వెనక రావడం చూసేస్తుంది. ఇదేంటి మిస్ అమ్మ వచ్చేసింది, అమ్మ బాబోయ్ ఇప్పుడు మిస్ అమ్మ కనుక ఇక్కడ ఉందని ఆయన చూస్తే మిస్ అమ్మ ప్రాణాలకి కూడా ప్రమాదమే. మిస్సమ్మ ఎందుకు నా వెనక వస్తున్నావు? అది కదక్క, ఇటు వెళ్ళొద్దని ఆయన చెప్పారు, ప్రమాదం, రెండక్క నాతో పాటు వెనక్కి వచ్చేయండి, మీ పిల్లలకి ఏమీ కాదు, ఆయన కాపాడతారు అని చెప్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇన్హేలర్ తీసుకొని అంజుకి ఇక ఆ తీవ్రవాది ఇస్తాడు. వెంటనే ఆ అంజు ఇన్హేలర్ తీసుకొని ఇక అక్కడ ఉన్న వాళ్ళ మీద ఆ ఇన్హేలర్ని స్ప్రే చేస్తుంది. ఒక్కసారిగా అలా స్ప్రే చేయడంతో అందరూ కూడా ఆ స్మెల్ పీల్చి స్పృహ కోల్పోతారు. ఇక పిల్లలందరూ కూడా బయటికి పారిపోమని అంజు చెప్తుంది. దాంతో పిల్లలందరూ కూడా బయటికి పారిపోతూ ఉంటారు. ఇక అది చూసిన బాగి అలాగే ఆరు పిల్లలు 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 వచ్చేస్తున్నారు అని ఆనందపడుతూ ఉంటారు. ఇంతలోకి ఒక్కసారిగా ఆ తీవ్రవాదికి అంజు చేసిన పనికి కోపం వస్తుంది. ఇక మొహానికి కర్చీఫ్ అడ్డు పెట్టుకోవడంతో అతను స్పృహ కోల్పోడు. ఇక అంజు ఏమో అందరినీ బయటికి వెళ్ళిపోమని చెప్పడంతో ఒక్కసారిగా ఆ తీవ్రవాది చాలా కోపంగా అంజుని గట్టిగా పట్టుకుంటాడు. ఇక పిల్లలు బయటికి పరిగెత్తడంతో జేడీ అమర్ అందరూ కూడా అక్కడికి గబగబా వస్తూ ఉంటారు. ఇక పిల్లలందరినీ సేవ్ చేస్తూ ఉంటే అంజు మాత్రం కనిపించదు. ఇక బాగి అలాగే ఆరు కూడా అక్కడికి వస్తారు. ఇక అమర్ ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోకి డాడ్ అంజు లోపల ఉండిపోయింది, ఒక అతనికి స్పృహ కోల్పోలేదు, అంజుని పట్టేసుకున్నాడు అని అంటూ ఉంటే ఇక తీవ్రవాది, అమర్ మీరే నన్ను మోసం చేయాలనుకుంటారా? ఇంత మోసం చేస్తే నేనెందుకు కోరుకుంటాను? నీ చిన్న కూతురు డెడ్ బాడీని బహుమతిగా ఇస్తాను అని చెప్పేసి చేతిలోని గన్ తీసుకొని ఇక అంజుని షూట్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా మిస్సమ్మ లోపలికి వెళ్ళి మీ అంజుకి ఎదురుగా నిలబడుతుంది. ఇక జేడీ అలాగే అమర్ కూడా చాలా స్పీడ్గా లోపలికి రావడంతో ఒక్కసారిగా ఆ బుల్లెట్ బాగీకి తగులుతుంది. ఇక అందరూ కలిసి ఆ తీవ్రవాదుల్ని పట్టుకుంటారు. ఇక అమరేమో మిస్సమ్మ మిస్సమ్మ అంటూ బాగీని చేతిలోకి ఎత్తుకొని రక్త మడుగులో ఉన్న బాగీని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే ఇక జేడి, అమర్ మీరు మీ వైఫ్ని చూసుకోండి, మేము వీళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాము పదండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఆరు, మిస్సమ్మ ఎంత పనిచేసావు, అంజు కోసం నీ ప్రాణాలకి తెగించావా, ఈ పొజిషన్లో నీ బదులు అంజు ఉండేది, ఎంత చేసావు అని చెప్పి ఆ బాధపడుతూ ఉంటే ఇక అమరేమో మిస్సమ్మ నీకేం కాదు, పిల్లలు బాగానే ఉన్నారా అండి, అంజు బాగానే ఉందా, అంజు పాపకేం కాలేదు కదా అని బాగి రక్తపు మడుగులో అమర్ని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా పిల్లలు అమర్ బాగికి పిల్లలంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది. అలాగే బాగిని ఎత్తుకొని అమర్ వస్తూ ఉంటే మనోహరి చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఏమైంది అని అనుకుంటూ ఉంటే అక్కడ ఒక అమ్మాయిని ఆ తీవ్రవాదులు షూట్ చేశారు అని చెప్తూ ఉంటే అంటే ఈ మిస్సమ్మని వాళ్ళు షూట్ చేశారన్నమాట. అమ్మయ్య, ఈ దెబ్బతో ఈ మిస్సమ్మ పైకి పోతే ఇక అమర్కి నేను లైఫ్ లాంగ్ భారీగా సెటిల్ అయిపోవచ్చు అని మనోహరి అనుకుంటుంది. ఇక అమరేమో బాగిని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. ఇక లోపల బాగీకి ట్రీట్మెంట్ జరుగుతూ బాగీ కండిషన్ చాలా సీరియస్గా ఉందని, బుల్లెట్ గుండె లోపలికి గుచ్చుకుందని, బ్లడ్ చాలా పోయిందని డాక్టర్స్ బ్రతకడం కష్టమని చెప్పేస్తారు. దాంతో మనోహరి చాలా సంతోషపడుతుంది. అమర్ పిల్లలైతే మిస్సమ్మ కోసం ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ఆరు అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఎందుకు భగవంతుడా నా పిల్లలకి నన్ను దూరం చేశావు, ఇప్పుడు మిస్సమ్మ వాళ్ళ మీద ఎంతో ప్రేమని చూపిస్తూ తల్లిలో నోటిని తీరుస్తుంది. అలాంటి మిస్సమ్మని ఇప్పుడు వాళ్ళకి దూరం చేయాలని చూస్తున్నావా, ఎందుకు నా పిల్లల మీద ఇంత పగ ఇంత అన్యాయం చేస్తున్నావు అని చెప్పేసి ఇక ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన అమరేమో పిల్లల్ని ఎత్తుకొని ఓదారుస్తూ ఉంటాడు. పిల్లలు కూడా డాడ్ అమ్మ మనకి దూరం అయింది, అమ్మలాగే మిస్సమ్మ కూడా మా మీద చాలా ప్రేమని చూపిస్తుంది, మామ్ని మిస్సమ్మలో చూసుకుంటున్నాం, ఇప్పుడు మిస్సమ్మ కూడా మాకు దూరం అయితే మేము తట్టుకోలేము డాడ్, అయినా మేము ఏం తప్పు చేసాం, మేము ఎంత ప్రేమిస్తే వాళ్ళు ఎందుకు మాకు దూరం అయిపోతున్నారు డాడ్, మేము ఏం చేసాము డాడ్ అని పిల్లలు ఏడుస్తూ అమర్ని అడుగుతూ ఉంటే రాథోడ్ అదంతా చూసి విలవిల్లాడిపోతాడు. ఇక అమర్ అయితే ఒక్కసారిగా చాలా బాధపడతాడు. ఆరు ఎలా అయితే యాక్సిడెంట్లో చనిపోతే తన శవం కనిపించినప్పుడు ఎలా ఫీల్ అవుతాడో సేమ్ అలాగే అమర్ బాగి విషయంలో కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటాడు. అది ఆరు అలాగే మనోహరి కూడా గమనిస్తారు. ఇక మనోహరి, ఏంటి అమర్, ఆరు చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డాడు, ఇప్పుడు మిస్సమ్మ విషయంలో కూడా ఇలాగే ఫీల్ అవుతున్నాడేంటి, అంటే అమర్ మనసులో కూడా బాగీ మీద ప్రేమ ఉందా? అందుకే ఇంత ఫీల్ అవుతున్నాడా? అమర్, ఆ ప్రేమని తుదిలోనే తెంచేస్తాను అని చెప్పేసి మనోహరి అనుకుంటుంది. ఇక ఆరు ఏమో లోపలికి వెళ్తుంది. మిస్సమ్మ కండిషన్ చాలా సీరియస్గా ఉండడం చూసి ఒక్కసారిగా ఆరు ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మ కళ్ళు తెరువు, మిస్సమ్మ కళ్ళు తెరువు, నీకేం కాకూడదు అని అరుస్తూ ఉండడం బాగి చెవులకి వినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన పిల్లలు అలాగే అమర్ కూడా విండోలోంచి బాగీని చూస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇక బాగీ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉందని డాక్టర్స్ చెప్పడంతో అమర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇంకా పిల్లలు వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి విగ్రహం ముందు బాగీకి ఏం కాకూడదని దండం పెట్టుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి బాగీ కళ్ళు తెరుస్తుందా, ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కమింగ్ ఎపిసోడ్స్ మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.